బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్, జై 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 భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
ఆనందం ఆనందం ఆనందం.
సాయి సాహెబ్ సార్ జన్మదినం వాడి దివస్.
నమస్తే అమ్మా. Thank you, thank you అమ్మా, thank you very much.
అన్న, నువ్వు ఇటు ఇటు సైడ్ ఉండు సుదర్శన్ అన్న.
ఏదైతే ఉందో ఈ సమతా ఫౌండేషన్ దాదాపు ఒక పది సంవత్సరాల నుండి అటు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కానీ మేము సేవల్ని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే సమాజంలో దోపిడీ లేని సమాజం, పీడన లేని సమాజం, అసమానతలు లేని సమాజం, అస్పృశ్యత లేని సమాజం కావాలని సమతా ఫౌండేషన్ కోరుకుంటా ఉంది. ముఖ్యంగా సమతా ఫౌండేషన్ ఏదైతే ఉందో ఇందాక చాలా మంది పెద్దలు, మిత్రులు వీళ్ళందరూ చెప్పినట్టుగా విషయం ఏంటంటే మేము ఎక్కడ కూడా ఒక కులంతో కానీ ఒక మతంతో కానీ ఒక ప్రాంతంతో కానీ సంబంధం లేకుండా సమాజంలో అవసరం ఎక్కడ ఉంది, అవసరం ఎక్కడ ఉంది, నీడ్ ఎక్కడ ఉంది, ఆ నీడిని మేము మా సమతా ఫౌండేషన్ ద్వారా ఎట్లా ఫుల్ఫిల్ చేయాలి. నిజంగానే మేము చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీకు తెలియదు, మేము ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మా సాహెబ్రావు గారికి తెలుసు, నా నాతో పాటు అప్పుడప్పుడు తీసుకెళ్తా ఉంటా ఉన్నాను. అట్లాగే మేము మా మా ఉద్దేశం ఏంటంటే దయచేసి సమాజంలో ఉన్న ఏవైతే అసమానతలు ఉన్నాయో, దోపిడీ ఉందో, పీడన ఉందో, రాజకీయ అణచివేత ఉందో ఆ సమాజాన్ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాం. కాబట్టి అందులో భాగంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, పేద ప్రజలు అంటే ఆసుపత్రికి వెళ్ళి గవర్నమెంట్ వైద్యం చేయించుకోలేని పరిస్థితి, అట్లాగే తల్లిదండ్రులు లేని పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరు ఆదుకోలేని పరిస్థితి, అట్లాంటి సందర్భాలు ఉంటే మాకు ఆ సమాచారం ఇవ్వండి. నిజంగా తల్లిదండ్రులు లేరు, వాళ్ళు మాకు కొన్ని అర్ఫన్ హోమ్స్తో కానీ టీఎన్జిఓస్తో ఎన్జిఓస్తో కానీ సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాలు ఏంటంటే మేము కమ్యూనికేషన్ చేసి ఆ పిల్లగాడు చదువుకో చదువుకునేటట్టుగా మేము అవకాశాలు కల్పిస్తాం. నిజంగా చాలా మంది నాకు రిఫరెన్స్ కూడా ఇచ్చారు, అన్న ఈ పిల్లగాడు బాగా చదువుతున్నాడు, కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదు, స్పోర్ట్స్ లో బాగా చదువుతున్నారు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి అంటే వాళ్ళకి కావాల్సిన స్పోర్ట్స్ కిట్స్ ఏవైతే ఉన్నాయో అవి మన సమత ఫౌండేషన్ ఏర్పాటు చేస్తుంది. నిజంగానే తల్లిదండ్రులు లేరు, వాడు ఇంటర్మీడియట్ కాదు డిగ్రీ వరకు పీజీ వరకు ఎక్కడికి చదివినా మా తోడ్పాటును అందిస్తాము. ఆర్థిక పరమైన తోడ్పాటు కానీ, అట్లాగే స్కూల్ బ్యాగులు కానీ, వాళ్ళకి బుక్స్ కానీ, రా రావడానికి పోవడానికి హైదరాబాద్కు రావాల్సి వస్తుంది, రావడానికి పోవడానికి మేము ట్రాన్స్పోర్ట్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇట్లా రెండు రాష్ట్రాల్లో మా సేవలను అందిస్తా ఉన్నాం. దయచేసి మన సేవలు చాలా గుర్తింపు వచ్చినాయి, చాలా మందికి తెలుసు. అన్ని జిల్లాలో కొన్నిసార్లు సాయం ఉన్నప్పుడు మీరు నమ్మరు, కొన్ని స్థాయిలో ఐఏఎస్లు కూడా మాకు ఫోన్ చేసి సమతా సుదర్శన్ గారు ఇగో ఇది ఒక ఇష్యూ వచ్చింది, మీరు మీ సంస్థ తరపున మీ ఫౌండేషన్ తరపున ఏమన్నా సేవ చేయగలుగుతారంటే వాళ్ళని గౌరవించి వాళ్ళ మాట కాదని లేకుండా మనం చేతనైన సాయం చేస్తూ సమాజ అభివృద్ధికి ఉపయోగపడతాం.
ఇప్పుడు అవసరం లేదు, నేను కడతాను.
ఓకే సార్.
రైట్.
వెళ్ళిపోయాను అటు లోపల వెళ్ళిపోలే, కొద్దిగా సైడ్ కొద్దిగా.
సమాజంలో హెచ్చుతగ్గులు ఉండద్దు, అందరూ సమానంగా ఉండాలి. బాబాసాహెబ్ కలలు కన్నా, మహాత్మా జ్యోతిరావు పూలే కలలు కన్నా, మన వీర శివాజీ కలలు కన్నా, మహనీయులు మొత్తంగా సామాజిక విప్లవ యోధులు, సామాజిక విప్లవకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సమా ఈ సమాజం బాగుపడాలని కోరుకున్నారు. సమాజంలో ఒకరి మీద ఒకరు అన్యాయం జరగద్దని కోరుకున్నారు. అటువంటి సమాజం కోసమే సమతా ఫౌండేషన్ పనిచేస్తుంది. దయచేసి మీ అందరికీ ఇక్కడ ఉన్న పత్రికా మిత్రులు కూడా ఉన్నారు, మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే నిజంగా పేదలకి సాయం అవసరం ఉంటే ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మేము ఖచ్చితంగా సాయం చేస్తాం. ఇంకొక కూడా ఇంకొక విషయం కూడా చెప్తున్నాం, ఏదైనా మారుమూల గ్రామాల్లో గౌతమ బుద్ధు నుండి, శివాజీ నుండి, మహాత్మా జ్యోతిరావు పూలే, నారాయణ గురు, పెరియారు రామస్వామి, కొమరం భీం, రామ్జీ గోండు, చార్వాకులు ఎవరైనా పర్వాలేదు, ఎక్కడైనా విగ్రహాలు అవసరం ఉన్నాయి మేము పెట్టండి అని చెప్తే ఖచ్చితంగా మా టీం వచ్చి అక్కడ దానికి ఎంత అవసరం ఉంటుంది ఏంటని చెప్పి మన మహనీయులు ఈ సమాజం బాగు కోసం పోరాటం చేసినటువంటి మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టడం జరుగుతుంది. చాలా మంది మహనీయులు ఉన్నారు, అందరి గురించి ఒక ఒక మహనీయుడు ఒక అంబేద్కరే కాదు, ఒక శివాజీ కాదు, ఒక నారాయణ గురే కాదు, ఒక గాడిగే బాబునే కాదు, ఎవరైనా ఏ ఎక్కడుండి వచ్చినా కూడా సమతా ఫౌండేషన్ చేస్తుంది. మా ఉద్దేశం ఒకటే, దేవుని దయ వల్ల మేము చిన్న స్థాయి నుండి ఇక్కడి వరకు వచ్చాము, కానీ పే బ్యాక్ సొసైటీ చేయాలి. నాలాగా చాలా మంది చాలా మంది సమాజంలో కోటేశ్వర్లు ఉంటారు, కానీ సహాయం చేసే గుణం ఉండదు, సహకరించే గుణం ఉండదు, వాళ్ళని కొద్ది వాళ్ళ అభివృద్ధిని కోరుకునే గుణం ఉండదు. మేమెట్లా కాదు, మాకున్న దాంట్లో ఖచ్చితంగా సహకారం చేస్తాం, వాళ్ళని వాళ్ళు వాళ్ళ అభివృద్ధి చెందడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం. మేము చేసేది మా ఉద్దేశం ఒకటే, సమాజంలో దోపిడీ లేని సమాజం కావాలి, సమాజంలో అసమానతలు ఉండద్దు, మత అసమానతలు ఉండద్దు, స్త్రీ అసమానతలు ఉండద్దు, అస్పృశ్యత ఉండద్దు, మొత్తానికి ఒక మంచి సరి అయిన సమతా రాజ్యం కావాలి అని చెప్పి కోరుకునే ఉద్దేశమే సమతా ఫౌండేషన్ విధి విధానాలు. దయచేసి ఇక్కడ మీరు వాలంటరీగా పనిచేయచ్చు, ఫుల్ టైమ్గా పనిచేయచ్చు, ఎట్లయినా పనిచేయచ్చు. కానీ మా ఉద్దేశం, వాళ్ళ ఉద్దేశం ఒకటే కావాలి, ఈ దేశం బాగుపడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి, మన గ్రామం బాగుపడాలి, మన మండలం బాగుపడాలి, మన నియోజకవర్గం బాగుపడాలనే కాన్సెప్ట్ మాది. కాబట్టి మేము చెప్పిన విషయాలన్నీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. దయచేసి మనమందరం కలిసి
లాంగ్ లివ్ సమత అన్న, long live, long live, long live.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎక్కువ పెట్టకుండా ఈరోజు చాలా
ఇక్కడ చూడండి సార్.
అందరికీ.
సార్ ఇక్కడ.
క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాం. మాతో కలిసి వచ్చే వాళ్ళందరూ కూడా మాతో పాటు వచ్చి మరి ఈ సమాజం బాగుపడడానికి మన వంతు కృషి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. ఇందులోనే భాగంగా మేము ప్రతి సంవత్సరము రక్తదానం చేస్తాము. పేదలు ఎవరైతే ఉన్నారో రక్తం కొనుక్కునే పరిస్థితిలో ఉండరు కాబట్టి రక్తదాన శిబిరాలు పెడుతున్నాం, అంటే బ్లడ్ డొనేషన్స్ పెడుతున్నాము. అట్లాగే చాలా చోట్ల ఈరోజు పండ్ల పంపిణీ చేశాము పేదలకి. పెద్ద ఆసుపత్రి ఏదైతే ఉంది ఎక్కడ చేద్దాం అనుకున్నప్పుడు మా సాహెబ్రావు గారు, సుమిత్ గారు నా దగ్గరికి వచ్చి, అన్న మీరు నిర్మల్లో చేయడం కంటే మరి బైంసాలో చేస్తే బాగుంటుంది ఆలోచించండి అంటే నిర్మల్లో పెట్టుకున్న ప్రోగ్రాన్ని పోస్ట్ పోన్ చేసి మరి ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. దీనికి వీళ్ళిద్దరే కారణం నేను ఇక్కడికి రావడానికి. దయచేసి ఇక్కడ వచ్చిన చాలా మంది పెద్దలు ఉన్నారు. సుంకటి పోషట్టన్ ఉన్నాడు, మా గడ్డం శ్రీనివాసు, నా ప్రియమిత్రుడు గడ్డం శ్రీనివాస్ గారు ఉన్నారు, గౌరవనీయులు అన్ముల భాస్కర్ ఉన్నారు, మన శంకర్ చంద్ర గారు ఉన్నారు, ఇమ్రాన్ గారు ఉన్నారు, ముత్తం రెడ్డి గారు ఉన్నారు, గజేందర్ గారు ఉన్నారు, మా లక్ష్మణ్ అన్న గారు ఉన్నారు, సాహెబ్రావు, సుమిత్ గారు, మా శంకర్ గారు, పాత్రికేయులు, చాలా మంది పెద్దలు ఉన్నారు. మీ అందరికి కూడా పేరు పేరున నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను ఈ సమాజం మార్పు కోసం నేను పనిచేస్తున్నాను, మీరు నాకు భుజం భుజం తడితే ఈ రోజు కొద్దిగానే పనిచేస్తున్నాం, ఈ ఒకటో వంతు మాత్రమే పనిచేస్తున్నాం, మీరందరూ నాకు సహకరిస్తే రేపు వంద శాతం మనం ఈ సమాజంలో పనిచేయడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా నాకు సహకరించాలని కోరుకుంటూ మీ అందరికి ఒకటే రిక్వెస్ట్, నేను చాలా సంవత్సరాల తర్వాత నేను మన మన దగ్గర బర్త్డే చేసుకుంటున్నాను. దయచేసి మరి ఈ బర్త్డే సందర్భంగా ఒక అందరం గెట్ టుగెదర్ కలిసి కలిసి ఒకరొకరు పలకరించుకుంటూ ప్రేమతో ఆప్యాయతతో పలకరించుకుంటూ భోజనం చేద్దామనే ఉద్దేశం కొద్దీ మరి నిర్మల్లో నేను డిన్నర్ అరేంజ్ చేయడం జరిగింది. మీరు సక్సెస్ చేశారు కాబట్టి భవిష్యత్తులో ఇంకా ఇందాక మా మిత్రులు చెప్పినట్టుగా దీన్ని ఇంకా పెద్ద ఎత్తున చేద్దాం. ఇంతటి తాగదు సమతా ఫౌండేషన్ మొత్తం రెండు రాష్ట్రాల్లో నంబర్ వన్ స్టేజ్కి తీసుకెళ్లాలంటే మీ అందరి సహకారం అవసరం. దయచేసి మళ్ళీ మీకు ఇంకోసారి చెప్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు నా మీద ప్రేమతో మీరు అక్కడికి వస్తే అందరం కలిసి భోంచేసి అన్ని విషయాలు చర్చించుకొని మనం పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా నిర్మల్ రావాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.